Telangana భాష సంస్కృతి and P V R dubbing academy owner cum dubbing artist Vinod sir ఆధ్వర్యంలో పెట్టిన ఇరవై నాలుగు గంటల నాన్ స్టాప్ గాత్ర కళాకారుల స్వరార్చన కార్యం మాటకం. ఓ అయ్యబ్బా అబ్బా, ఎంత ఖతర్నాక్ అయిందబ్బా. ఖతర్నాక్ అంటే ఖతర్నాక్ అయింది పో. శనివారం పొద్దుగాల కార్యం సురు అయితే మళ్ళా మరుసటి రోజు అంటే ఆయితారం మధ్యాహ్నం అయినా ఒడిసిలేదు. కానీ ఈ కార్యంకు cinema hero Suman sir, Telangana భాష సంస్కృతి శాఖ అధ్యక్షులు Mamidi Harikrishna sir, cinema director Tarun Bhaskar sir, dubbing artist R C M Raju సార్లు ముఖ్యమైన మనుషులు వచ్చిర్రు. అయితే వచ్చిన సారుల ముంగల డబ్బింగ్ స్టూడెంట్స్ చూడు బాహుబలి సినిమాలోని ఓ సన్నివేశంలో లైవ్ లో చేసిర్రు. అట్లనే అన్నమయ్య సినిమాలకెళ్ళి సుమన్ సార్ ఉన్న పాత్రను అందులో ఉన్నది ఉన్నట్లనే లైవ్ లో చేస్తుంటే సుమన్ సార్ సుత చూసి మురిసిపోయి అది చేసిన స్టూడెంట్స్ ను సుమన్ సార్ మెచ్చుకుండు. సుమన్ సారే కాదు, వచ్చిన వాళ్ళందరూ ఒకటే సపోర్ట్లు సీటీలు కొట్టిర్రు. ఇక సుమన్ సార్ ఇట్లా మాట్లాడిండు.
Going to be called as voice actors and voice actresses, not as dubbing artists. మళ్ళీ మీకు అందరికీ ఏంటంటే rechristening you as voice actors because you are acting. You are not speaking as a speech లాగా కాదు, గివింగ్ మోర్. ఇంకా మీరు ఆర్టిస్ట్ అక్కడ లాంగ్వేజ్ తెలియని వాళ్ళు వస్తే మీకు ఏడవడం తెలియకపోతే మీరు ఏడ్చి ఆ సీన్ ని ఇంకా మీరు ఏంటంటే ఇమోషనల్ గా మీరు పైకి తీసుకొస్తున్నారు.
ఈ సార్ కంటే ముందుకిత మామిడి హరికృష్ణ సార్ సుత ఇగో ఇట్లా మాట్లాడిండు.
డబ్బింగ్ లో మొదటి సంప్రదాయం నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ లో తెలుగు సినిమాలలో డబ్బింగ్ అనేది ప్రారంభమైనప్పటి నుంచి ఏ సంప్రదాయం అవుతుందో ఆ సంప్రదాయాన్ని ఇరవై నాలుగు గంటల కార్యక్రమంలో మన ముందు లైవ్ లో ప్రత్యక్షంగా ప్రదర్శించి చూపించారు.
ఇక వినోద్ సార్ ఈ కార్యం పెట్టినందిచ్చానికి వండర్ బుక్ సుత అవార్డు ఇచ్చిర్రు. ఇక ఈ కార్యంలో పాల్గొన్న కళాకారులందరికీ వండర్ బుక్ ఆఫ్ రికార్డ్ సర్టిఫికెట్లను పంపించేసిండ్రు. కానీ ఈ కార్యం ఏడబెట్టిండ్రో చెప్పనే లేదు కదూ. ఇవాళ పట్నంలో ఉన్న రవీంద్ర భారత్ లో అయ్యింది. కానీ కార్యంలో మాత్రం కళాకారుల పాటలు డబ్బింగ్ల తానే రవీంద్ర భారత్ మొత్తం దద్దరిల్లింది. తబాలంతా దుమ్ము దుమ్ము లేచింది పో. కానీ ఇదే కార్యంలో నేను కూడా ఇగో గిట్లనే మన telangana యాసలో వాయిస్ ఇస్తే నన్ను కూడా నెస్స మంది మెచ్చుకొని మస్తు తారీఫ్ చేసిండ్రు. ఇక వాళ్ళల్లా తారీఫ్ చేసిన ఇచ్చానికి నాకు కూడా మస్తు ఆనందం అంటే ఆనందం అయింది. కానీ నాకు కూడా wonder book of record certificate ని ఇచ్చిర్రు. కానీ ఇంత మంచి కార్యాన్ని పెట్టిన P V R dubbing owner cum dubbing artist Vinod sir అయితే వచ్చిన వాళ్ళందరూ ఒకటే మెచ్చుకొని మస్తు తారీఫ్ చేస్తే వచ్చిన స్టూడెంట్స్ ఏమో ఓ పెట్టిండ్రు. ఇక పూరాగా ఒక క్యాప చూపుతా మీరే చూడుర్రి.
ఈనాటి కార్యక్రమం.
ఇక అంత అయిపోయినాక ముఖ్యమైన మనుషులకు వచ్చిన సుమన్ సార్ను, హరికృష్ణ సార్ను, డైరెక్టర్ తరుణ్ భాస్కర్ సార్ను, ఆర్సీఎం రాజు సార్లను శాల్వాలు కప్పి సన్మానం చేసిర్రు. ఇక వీళ్ళకే కాకుండా ఈ కార్యాన్ని పెట్టాలని చెప్పి నెల సంధి కష్టపడి ఇవాళ కార్యాన్ని గ్రాండ్ సక్సెస్ చేసిన P V R academy chairman cum dubbing artist Vinod సార్ని సుత ఇగో ఇట్లా పెద్ద పూలదండనేసి సన్మానం చేసి సప్పట్లు కొట్టి సంతోషం పడ్డారు. ఈ కార్యంలో డబ్బింగ్ ఆర్టిస్టులే కాకుండా వివిధ రంగాల కళాకారులు, కళాకారుల ఇంటోళ్ళు పాల్గొన్నారు.